మనం టూ మినిట్స్ అని చేసే మ్యాగీ టూ మినిట్స్లో అవుతుందో లేదో తెలియదు, కానీ నేను చెప్పే ఈ మ్యాగీ చేయడానికి ఎగ్జాక్ట్గా టెన్ మినిట్స్ పడుతుంది. ఒక స్పెషల్ వెర్షన్ ఆఫ్ మ్యాగీస్ అనేది చెప్పాలి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే నేను మ్యాగీస్ తినమని ఎంకరేజ్ చేయట్లేదు, బట్ మంత్లో once or twice is that okay. So ఇందులో వెజిటేబుల్స్, ఎగ్ కూడా వేస్తాం కాబట్టి ఎక్కడో కొంచెం హెల్దీ అనే చెప్పచ్చు. సో ఏది లేకపోవడం కంటే ఏదో ఒకటి ఉండడం బెటర్ కదా. సో వెజిటేబుల్స్ అవి వేసుకుంటాం కాబట్టి అప్పుడప్పుడు తినచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మనం ఎంత కదన్నా మన పిల్లలు అడుగుతూనే ఉంటారు కదా, అప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. సో నాకు చిన్న కామెంట్ వచ్చిందనమాట, మా ఫ్రెండ్ పెట్టాడు మ్యాగీ రెసిపీ కావాలని. అందరూ చేసినట్టు పెడితే మన స్పెషాలిటీ ఏంటి? సో నేను ఎలా చేస్తానో షేర్ చేశాను. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా అప్రిషియేషన్స్ వచ్చే తీరుతాయి ఇలా మ్యాగీ చేస్తే. అంటే ఏంటి మ్యాగీకి కూడా అప్రిషియేషన్సా అనుకోకండి, చెయ్యండి ఇలాగా, మీకే తెలుస్తుంది అనమాట ఎంత బాగుంటుంది టేస్ట్ అనేది. మీకు కూడా నచ్చిందా? అయితే ఒక లైక్ వేసేసి మన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share, subscribe our channel. మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye bye.